నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర ఫుడ్ సేఫ్టీ ఉన్నతాధికారులు మరియు డైరెక్టర్ ఐపీఎం డాక్టర్ సి శివలీల ఆదేశాల ప్రకారం తెలంగాణ రాష్ట్ర food safety task force team head, zonal assistant food controller V Jyothirmayi ఆధ్వర్యంలో task force food inspector P Rohit Reddy, S Srishika, P Swathi, V Ankit రెడ్డిలతో కూడిన బృందం వేములవాడ పట్టణంలో గల తాజ్ ఫ్యామిలీ రెస్టారెంట్ను ఆకస్మికంగా తనిఖీ చేయగా, పూర్తిగా అపరిశుభ్ర వాతావరణంలో భోజనం తయారు చేయడం, కిటికీలకు మెష్ లేకపోవడం, పెస్ట్ కంట్రోల్ పాటించకపోవడం, అపరిశుభ్రంగా ఉన్నటువంటి రెఫ్రిజిరేటర్లలో నిలువ చేసిన దుర్వాసనతో కూడిన మాంసపు ఉత్పత్తులను భారీ మొత్తంలో గుర్తించడం, అలాగే మరియు ఎగ్జాస్టర్ ఫ్యాన్స్పై నూనెతో కూడినటువంటి నూనె మరియు దుమ్ము ధూళితో పేరుకుపోవడం, ఫుడ్ హ్యాండ్లర్స్ హెయిర్ క్యాప్స్ మరియు హ్యాండ్ గ్లౌజ్లు ధరించకపోవడం, అపరిశుభ్ర ప్రాంతంలో మూతలు తీసిన దుమ్ము ధూళి ఈగలతో కూడిన వండిన ఆహార పదార్థాలను, కుళ్ళిపోయిన ఉడికిన గుడ్లు మరియు హానికర రసాయనాలతో కూడినటువంటి కృత్రిమ రంగులను బిర్యానీ మరియు ఇతర ఆహార తయారీకి ఉపయోగించడం గుర్తించడం జరిగింది.
ఆ డిపార్ట్మెంట్.
ఏమైంది బాబు? పెద్దగా మాట్లాడు.